Hello aspirants, welcome back to Chinni Krishna study circle. ఈ వీడియోలో మనం ఈ కాకతీయులకు సంబంధించి, అంటే ఏపీ హిస్టరీలో కాకతీయుల చరిత్రకు సంబంధించి part 2 అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ మనం పార్ట్ 1 చేయడం జరిగింది ఈ కాకతీయుల చరిత్ర కోసం. అందులో మనం ఈ కాకతీయులకు సంబంధించిన ఇంట్రొడక్షన్ అనేది చెప్పడం జరిగింది. ఇప్పుడు కొంతమంది రాజుల గురించి ఆల్రెడీ మనం పార్ట్ 1లో డిస్కస్ చేసాం. ఇప్పుడు మనం దానికి కంటిన్యూషన్లో మిగిలి ఉన్న రాజుల కోసం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ మనం ఫస్ట్ ముందు పార్ట్ 1 వీడియోలో మనం ఇది ఇంపార్టెంట్ అయిన రాజు అయినటువంటి మూలపురుషుడైనటువంటి కాకతీయ గుండన్న కోసం మరియు మొదటి ప్రోలరాజు, అలాగే మొదటి బేతరాజు, వీళ్ళ కోసం మనం ఆల్రెడీ డిస్కస్ చేయడం జరిగింది ఈ పార్ట్ 1 వీడియోలో. ఇప్పుడు మనం పార్ట్ 2లో మిగిలి ఉన్న రాజుల కోసం డిస్కస్ చేద్దాం. రెండవ బేతరాజు. ఈ రెండవ బేతరాజు అనే రాజు 1076 నుంచి 1108 వరకు పరిపాలించడం జరిగింది ఈ కాకతీయ డైనాసిటీని. అయితే ఇతనికి ఉండే బిరుదులు ఏంటి? ఈ రెండవ బేతరాజుకుండే బిరుదులు మహామండలేశ్వర, త్రిభువన మల్ల, విక్రమచక్ర, చలమర్తి గుండన్న. ఇవి మన ఈ రెండవ బేతరాజుకుండే బిరుదులు. మహామండలేశ్వర, త్రిభువన మల్ల, విక్రమచక్ర, చలమర్తి. రెండవ బేతరాజు మనకి ఈ మొదటి పోలరాజు యొక్క కుమారుడు ఈ రెండవ బేతరాజు. అయితే కళ్యాణి చాళుక్య రాజుల్లో ఆరో విక్రమాదిత్యుడి దండయాత్రల్లో పాల్గొని అతని అభిమానాన్ని సంపాదించాడు. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, వీళ్ళు చాళుక్యులకి సామంతులుగా ఉండేవాళ్ళని. సో అప్పుడు కళ్యాణి చాళుక్య రాజు అయినటువంటి ఆరవ విక్రమాదిత్యుడికి దండయాత్రల్లో పాల్గొని, అతను చేసిన దండయాత్రలో ఇతను పాల్గొని అతని అభిమానాన్ని సంపాదించాడు అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గుబ్బా మండలంలో 100 గ్రామాలు మరియు ముదిగొండ రాజ్యంలో కొంత భాగాన్ని బహుమానంగా పొందాడు. అతను దండయాత్రలో పాల్గొన్నాడు కదా, అతని దగ్గర నుంచి బహుమానంగా ఈ 1000 గ్రామాలు అనేవి బహుమానంగా పొందడం జరిగింది. Very important. Hanumakonda సమీపంలో శివపురి అనే నగరాన్ని నిర్మాణించాడు. Very important. ఈ రెండవ బేతరాజు హనుమకొండ సమీపంలో శివపురి అనే నగరాన్ని నిర్మించాడు. నెక్స్ట్ గొప్ప శివభక్తుడు కాబట్టి శివ పురి అనే గ్రామాన్ని నిర్మించాడు. నగరాన్ని, గ్రామాన్ని కాదు, శివపురి అనే నగరాన్ని నిర్మించాడు. మహాపరమేశ్వరుడనే రామేశ్వర దీక్షితుడికి శిష్యుడు. ఇతడు మహాపరమేశ్వరుడనే రామేశ్వర దీక్షితుడికి శిష్యుడని కూడా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ దుగ్గరాజు. ఈ దుగ్గరాజు ఈ 1108 నుంచి 1116 మధ్య పరిపాలన అనేది సాగించడం జరిగింది కాకతీయ డైనెస్టీలో. రెండవ బేతరాజు కుమారుడు ఇతను. ఇతను రెండవ బేతరాజు యొక్క కుమారుడు. రెండవ బేతరాజు రెండవ పోలరాజు, సారీ, మొదటి పోలరాజు కుమారుడు. ఈ దుర్గరాజు అనేవాడు మనకి రెండవ బేతరాజు కుమారుడు. తండ్రి కాలం నుంచి రాజకీయాల్లో చురుగ్గా ఉండేవాడు. నెక్స్ట్ ఇతని యొక్క బిరుదులు ఏంటంటే త్రిభువన మల్ల, చలమర్తి గండ. కాజీపేట శాసనంలో హన్మకొండలోని జతేశ్వర ఆలయాన్ని కాలముఖాచార్యుడైన రామేశ్వర పండితుడికి దానం చేశాడని ఉంది. ఇతడు రామేశ్వర పండితుడికి హనుమకొండలోని బేతేశ్వర ఆలయాన్ని దానం చేశాడని కాజీపేట శాసనంలో ఉంది. Very important. రెండవ ప్రోలరాజు. ఈ రెండవ ప్రోలరాజు 1116 నుంచి 1157 మధ్య పరిపాలన సాగించడం జరిగింది. మొదటి కాకతీయుల్లో ప్రసిద్ధుడు ఇతడు. మొదటి కాకతీయుల్లో ప్రసిద్ధుడని మనం చెప్పవచ్చు. బిరుదులు మహామండలేశ్వర, సూర్యుడు, దారిద్ర్య విద్రారణ అని ఇతనికి బిరుదులు ఉన్నాయి. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. హనుమకొండ శాసనం. హనుమకొండ శాసనంలో ఎవరు వేయించారు హనుమకొండ శాసనాన్ని అనేది? రుద్రదేవుడు వేయించడం జరిగింది హనుమకొండ శాసనం. దీనిలో ఇతని గురించి ఉంది. ఎవరి గురించి? రెండవ ప్రోలరాజు గురించి ఉంది. దీనిలో ఇతడిని నిస్సంక ప్రధాన మహాంక లంకేశ్వరగా వర్ణించాడు. ఇందులో ఇతన్ని ఎలా, దీనిలో ఏ విధంగా ఇతన్ని వర్ణించాడు అంటే ఇతడిని నిస్సంక ప్రధాన మహాంక లంకేశ్వరగా వర్ణించడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. కొలనుపాకపై దండెత్తి పరమార జన్నగ దేవుణ్ణి ఓడించాడు. Very important. కొలనుపాకపై దండెత్తి పరమార జన్నగ దేవుణ్ణి ఓడించాడు. కళ్యాణి చాళుక్య రాజు తైలముని బందీ చేసి వదిలిపెట్టాడు. ఇతను ఎవరు?
కళ్యాణి చాళుక్య రాజైన తైలవుణ్ణి బంధించి వదిలిపెట్టాడు. ఇతని యొక్క స్నేహితులు కూడా మనకి వెరీ ఇంపార్టెంట్. ఇతని స్నేహితులు ఎవరు? మేడరాజు, గండరాజు, ఏడరాజు, కొండపల్లి అధిపతి అయిన గొందదండ నాయకుడు, కందూరి చోడ భీమన ఇతని యొక్క స్నేహితులుగా మనం చెప్పవచ్చు. నెక్స్ట్, ఇతను శ్రీశైలం వరకు రాజ్యాన్ని విస్తరింపజేశాడు. విజయ స్తంభం స్థాపించాడు. శ్రీశైలం వరకు రాజ్యాన్ని విస్తరింపజేసి విజయ స్తంభాన్ని స్థాపించాడు. వరంగల్ వద్ద స్వయంభూ శివాలయం, సిద్ధేశ్వర ఆలయం, పద్మాక్షి ఆలయాలను నిర్మించాడు. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. వెలనాటి యువరాజు రాజేంద్ర చోళుడు సామంతుడైన కోట చేతుల్లో మరణించాడు. ఎవరు? ఈ వెలనాటి యువరాజు రాజేంద్ర చోళుడు సామంతుడైన కోట చేతుల్లో ఇతను మరణించడం జరిగింది. ఈ రెండవ ప్రోలరాజు వెరీ ఇంపార్టెంట్. రుద్రదేవుడు ఈ రెండవ ప్రోలరాజు కుమారుడే రుద్రదేవుడు. జ్యేష్ఠపుత్రుడు, వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. జ్యేష్ఠపుత్రుడు. బిరుదులు వినయ విభూషణ, వినయ విభూషణ అనే బిరుదు రుద్రదేవుడికి కలదు. హనుమకొండ శాసనం, హనుమకొండ శాసనం ఇతని విజయాల గురించి తెలపడం జరుగుతుంది. ఈ రుద్రదేవుడి యొక్క విజయాల గురించి హనుమకొండ శాసనం తెలియజేస్తుంది. తెలుగు చోడ వంశానికి చెందిన నలుగురు రాజులను ఓడించాడు. Very important. ఏ వంశానికి చెందిన నలుగురు రాజుల్ని ఓడించాడంటే తెలుగు చోళ వంశానికి చెందిన నలుగురు రాజుల్ని ఈ రుద్రదేవుడు అనేవాడు ఓడించడం జరిగింది. Very important. Karimnagar జిల్లాకి చెందిన గొప్ప అశ్వదళాధిపతి దొమ్మరాజుతో 2 ఏళ్లు పోరాడి అతని పట్టణాన్ని గెలుచుకున్నాడు. ఎవరితో పోరాడాడు? కరీంనగర్ జిల్లాకు చెందిన గొప్ప అశ్వదళాధిపతి, అశ్వం అంటే గుర్రం, అశ్వదళాధిపతిని గుర్రాలను కలిగిన వ్యక్తిని 2 ఏళ్ళు పోరాడి ఓడించాడు. Very important. చోడ భీముడి ప్రాంతమైన మహబూబ్ నగర్ జిల్లాలోని వర్ధమానపురంపై కూడా దండెత్తాడు, దాన్ని తగలబెట్టాడు. ఇతని గురించి ప్రసిద్ధుడు అని చెప్పాం కదా, వెరీ ఇంపార్టెంట్. ఇతను దండయాత్రలు అవి కూడా మంచిగా చేయడం జరిగింది. నెక్స్ట్, చోడ ఉదయుడు రుద్రదేవుడితో సంధి చేసుకొని తన పుత్రిక పద్మావతిని ఇచ్చి వివాహం చేశాడు. వెరీ ఇంపార్టెంట్. వివాహాలకు సంబంధించిన క్వశ్చన్స్ అనేవి మనకి ఎక్కువ రావడం జరుగుతుంది. So very important. పల్నాటి యుద్ధంలో నలగామ రాజుకి సహాయం చేశాడు. నలగామ రాజుకి కూడా ఇతను సహాయం చేయడం జరిగింది. దొడ్డ భీమ శిరచ్ఛేదక బిరుదు, దొడ్డ భీమ శిరచ్ఛేదక బిరుదు వెరీ ఇంపార్టెంట్. మనకి ఎగ్జామ్లో అడిగే ఛాన్సెస్ ఉంది. ఈ దొడ్డ భీమ చిరచ్ఛేదక అనే బిరుదు ఎవరికి ఉంది అంటే ఈ మన రుద్రదేవుడు, దాముడు కాదు, రుద్రదేవుడికి ఉండడం జరిగింది. ఈ ధరణి కోటలో ప్రభు అయిన దొడ్డ భీముడిని చంపినందుకు గాను ఈ బిరుదు వచ్చింది. ధరణి కోట ప్రభు అయినటువంటి దొడ్డ భీముడిని చంపినందుకు ఈ బిరుదు వచ్చింది. ధరణి కోట కాకతీయులది అయినప్పటికీ దొడ్డ భీముడి కుమారుడైన రెండో కేతనికి ఇచ్చాడు ఇతను. మన రుద్రదేవుడు ధరణి కోటను కాకతీయులది ఆయన యుద్ధం చేసి గెలుచుకున్నాడు కదా దొడ్డ భీముడి దగ్గర నుంచి. అయినప్పటికీ అతని కుమారుడైన రెండో కేతనికి ఇవ్వడం జరిగింది, పరిపాలించుకోమని ఇచ్చేయడం జరిగింది. నెక్స్ట్ త్రిపురాంతక వరకు రాజ్యాన్ని విస్తరింపచేశాడు. ఇతను వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ రుద్రదేవుడు అనే వ్యక్తి రాజ్యాన్ని విస్తరింపచేశాడు, దండయాత్రలు చేశాడు, వివాహ సంబంధాలు కూడా కలుపుకోవడం జరిగింది. కాబట్టి వెరీ ఇంపార్టెంట్. సంస్కృతంలో నీతిసారం అనే గ్రంథాన్ని కూడా రచించాడు. Very very important. నీతిసారం అనే గ్రంథాన్ని ఎవరు రచించారు అంటే రుద్రదేవుడు, కాకతీయరాజు అయినటువంటి రుద్రదేవుడు. యాదవరాజు జైత్రపాలుడి చేతిలో ఓడిపోయాడు. ఇతను యాదవ దేవుడైన జైత్రపాలుడి చేతిలో ఓడిపోవడం జరిగింది. వెరీ మహాదేవుడు. నెక్స్ట్ ఎవరు? ఈ కాకతీయరాజు మహాదేవుడు. ఇతను 1196 నుంచి 1199 వరకు రాజ్య పరిపాలన అనేది చేయడం జరిగింది. రుద్రదేవుడికి కుమారుడు లేకపోవడంతో అతని తమ్ముడైనటువంటి ఈ మహాదేవుడు సింహాసనాన్ని ఎక్కాడు. ఇంత గొప్ప రుద్రదేవుడికి తన కుమారుడు లేకపోవడం వల్ల తన తమ్ముడిని సింహాసనానికి ఎక్కించడం జరిగింది. దేవగిరి రాజ్యంపై దండెత్తి ఎవరి మన మహాదేవుడు దేవగిరి రాజ్యంపై దండెత్తి జైత్రపాలుడి చేతిలో మరణించాడు. గొప్ప శివభక్తుడు ఇతను, మహాదేవుడు గొప్ప శివభక్తుడు. కుమారుడు గణపతి దేవుడు, కుమార్తెలు మైలాంబిక, కొందాంబికలు ఉన్నారు ఇతనికి. కుమారుడు కుమార్తెలు కూడా ఇతనికి ఉన్నారు. మహాదేవుని మరణానంతరం గణపతి దేవుడిని యాదవులు బంధించారు. Very important. మహాదేవుడు తర్వాత వెంటనే గణపతి దేవుడు అనేది రాజ్యాన్ని పరిపాలన అనేది చేయలేదు. అతని తండ్రి మరణించిన తర్వాత యాదవ రాజులు బంధించడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టు. గణపతి దేవుడు, ఈ గణపతి దేవుడు అనే రాజు వెరీ ఇంపార్టెంట్. మన రుద్రమదేవి యొక్క తండ్రి గారు. ఇతను ఈ కాకతీయుల వంశంలోనే చాలా గొప్ప రాజుగా మనం చెప్పుకోవచ్చు. సుమారు 62 సంవత్సరాలు 63 సంవత్సరాలు, 62 నుంచి 63 సంవత్సరాల పాటు తను పరిపాలించడం జరిగింది, రాజ్యాన్ని పాలించడం జరిగింది. సో చాలా గొప్ప రాజు. ఇతని యొక్క బిరుదులు రాయ గజకేసరి మహామండలేశ్వర, రాయ గజకేశ్వరి మహామండలేశ్వర అనే బిరుదులు మన గణపతి దేవుడికి ఉండడం జరిగింది. 63 ఏళ్ళు పరిపాలన చేశాడు. మహాధీరుడు, రాజనీతి దురంధరుడు కూడా. రేచర్ల రుద్రుడి కారణంగా యాదవులని చెరసాల నుండి విడుదలయ్యాడు. రేచర్ల రుద్రుడి కారణంగా యాదవుల చెరసాల నుంచి విడుదలయ్యాడు. Very important. యాదవరాజు జైత్రపాలుడు తన కుమార్తె సోమలాదేవిని ఇచ్చి వివాహం చేశాడు. ఫస్ట్ బంధించాడు, తర్వాత విడిపించుకున్నాక యాదవరాజు తన కుమార్తెని ఇచ్చి మన గణపతి దేవుడికి వివాహం చేయడం జరిగింది. ఆమె పేరు సోమలాదేవిని, గుర్తుపెట్టుకో, సోమలాదేవి. రాజ్యాన్ని పాండ్య, హొయసాల, యాదవ రాజులను ఆక్రమించకుండా ఇతను కాపాడడం జరిగింది. Very important. ఇతనికి సంబంధించి తొలి శాసనం పెద్దపల్లి జిల్లాలో మందినిలో లభించింది. మందినిలో లభించింది తొలి శాసనం. ఎక్కడ లభించిందంటే పెద్దపల్లి జిల్లాలో ఈ గణపతి దేవుడికి సంబంధించి శాసనం అనేది బయటపడింది. ఇతని రాజ్యానికి వచ్చేసరికి తీరాంధ్ర చిన్న చిన్న రాజ్యాలుగా చీలిపోయి ఉంది. నెక్స్ట్ ఇతని యొక్క దండయాత్రలు, ఇతని దండయాత్రలు చాలా ఎక్కువ చేయడం జరిగింది. మొదట వెలనాటి చోళరాజు పృథ్వీశ్వరుడిపై దండెత్తాడు. Very important. వెలనాటి చోళరాజు పృథ్వీశ్వరుడిపై ఎవరు దండెత్తారు అంటే పృథ్వీశ్వరుడిపై గణపతి దేవుడు దండెత్తడం జరిగింది. 1201లో బెజవాడను ఆక్రమించాడు. దివిసీమపై కూడా దండెత్తాడు. అయ్యవంశపు రాజు పెనచోడిని ఓడించాడు. ఇతని కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఇతని కుమార్తెలు, కుమార్తె కాదు, కుమార్తెలను కూడా వివాహం చేసుకున్నాడు. నారాంబ, పేరాంబ, వాళ్ళిద్దరి పేరు నారాంబ, పేరాంబ. ఇతని కుమారుణ్ణి జయపను గజసాహసిగా నియమించుకున్నాడు. Very important. ఇద్దరు కుమార్తెలను పెళ్లి చేసుకున్నాడు. అతని కుమారుణ్ణి అయ్యవంశపు రాజు పెనుచోడిని ఓడించి అతని కుమారుణ్ణి జయపను గజసాహసిగా నియమించుకున్నాడు. ఈ విజయంలో ఇతనికి మలయాళ చాండసేనానిగా కూడా చెప్పడం జరిగింది. నెల్లూరు లేదా తూర్పు చోళులతో ఉన్న మైత్రి కారణంగా దక్షిణ దేశ దండయాత్రలు ఇతను సిద్ధమయ్యాడు. Very important. తూర్పు చాళుక్యులకు ఇతను సహాయం చేసినట్టు కూడా మనం ఆల్రెడీ తూర్పు చాళుక్యులు చెప్పుకున్నప్పుడు మనం చెప్పుకోవడం జరిగింది. సో ఈ చేబ్రోలు శాసనంలో దీని గురించి ఉంది. ఇతనికి తూర్పు లేదా దక్షిణ తూర్పు లేదా నెల్లూరు చాళుక్యులతో స్నేహం, మైత్రి అనేది ఉందనేది ఈ శాసనంలో ఉండడం జరిగింది. నెల్లూరుని పరిపాలించిన తిక్కసిద్ధి కుమారుడైన రెండో మనుమసిద్ధి సింహాసనం అధిష్ఠించడానికి ఇతడే కారణం. Very important. నెల్లూరుని పరిపాలించిన తిక్కసిద్ధి కుమారుడైన రెండవ మనుమసిద్ధి సింహాసనం అధిష్ఠించడానికి ఇతనే కారణం. Very important. ఇవి ఈ గణపతి దేవుడి యొక్క దండయాత్రల గురించి మనం చెప్పుకోవాల్సిన అంశాలు. నెక్స్ట్ వీడియోలో పార్ట్ 3లో మనం రాణి రుద్రమదేవి గురించి, నెక్స్ట్ ఉండే ఒకరిద్దరు రాజులు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా మనం చెప్పుకోవడానికి ట్రై చేద్దాం. నెక్స్ట్ క్లాస్లో ఈ కాకతీయుల గురించి మొత్తం ఫినిష్ చేయడం జరుగుతుంది. Thank you so much. All the very.